శాతం బీసీ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ పూర్తిగా అటు అసెంబ్లీలో ఇటు బయట కూడా మద్దతు పలకడం జరుగుతూ ఉన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా బీసీ అంశాన్ని కేవలం రాజకీయ కోణంతోనే ఆలోచించి ఏదో రాజకీయంగానే దీన్ని మనం లబ్ధి పొందాలి అనే ఆలోచనతో మాత్రమే తీసుకున్న నిర్ణయం కాబట్టి ఈరోజు ఈ యొక్క స్టే వచ్చిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది మేము ఫస్ట్ చెప్పినాము ఒక బిల్లు ఒక రెజల్యూషన్స్తోని అసెంబ్లీ రెజల్యూషన్తో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావు రెండోది అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది అని చెప్పినాము నేను మాట్లాడిన తర్వాత వీళ్ళప్పుడు అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది టూ ఎయిటీ ఫైవ్ని అమెండ్మెంట్ తీసుకువచ్చిన తర్వాత దానికి మళ్ళీ గవర్నమెంట్ గవర్నరు ప్రెసిడెంట్గానే ప్రెసిడెంట్ అసెంబ్లీగానే ఉంటుంది దానికి సమయం ఉంటుంది అక్టోబర్ థర్టీ ఆగస్టు థర్టీ ఫస్ట్ నాడు అసెంబ్లీలో పెట్టి వీళ్ళు చేసినటువంటి ఒక ఏదైతే సవరణ ఉందో టూ ఎయిటీ ఫైవ్ ఏ మా మహేష్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నారు వారందరూ కూడా దానికి పూర్తిగా మద్దతు పడడం జరిగింది గవర్నర్ దగ్గరకు పంపించినటువంటి బిల్లు మూడు నెలలు గవర్నర్కు సమయం ఉంటుంది గవర్నర్ గారు దాన్ని ప్రెసిడెంట్ దగ్గర పంపించినా వారి దగ్గర ఉంచుకున్న మూడు నెలల సమయము వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది ఆ మూడు నెలల సమయంలో కూడా మీరు వెయిట్ చేయకుండా మీరు జియో తీసుకువచ్చి షెడ్యూల్ ఇవ్వడంలో దాని వెనుక అర్థమైందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము మన ఒక తెలంగాణ బీసీల సమాజానికి బీసీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇది ప్రీమేచ్యూర్ తొందరగా త్వరలోనే కూడి కూసిందంటే మనం తొందరపడి కోడి కూర్చొని ఇది తొందరపడి కోడి కూసి కేవలం అడ్వాంటేజ్ కోసం మాత్రం రాజకీయ అడ్వాంటేజ్ కోసం దీని ఇంపాక్ట్ బీహార్లో పడాలను లేకుంటే సోనియా గాంధీ నాకు ఓస్కార్ అవార్డు ఇస్తుందనో నంది అవార్డు ఇస్తుందను ఇది వాళ్ళకి ఆలోచన బీసీలతో నేను రాజకీయాలు చేయవద్దు బీసీ ఒక ఎంపవర్మెంట్ కోసం రాజకీయాలు చేయకూడదు మా ఆర్ కృష్ణ గారు వారు ఇంపీడ్ అయ్యారు దాంట్లో ఈరోజు వారు ఒక వాదన కోసం వారు ఇంపీడ్ ప్రశ్న అలవైంది వారు తప్పకుండా వారు వాదన కూడా వినబడతారు వినిపిస్తారు కానీ ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటన ఏదైతే ఈరోజు కోర్టులో జరిగినటువంటి ఒక ఏదో డెవలప్మెంట్ ఉందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తిగా బాధ్యత వహించాలి చిత్తశుద్ధి లేనటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఈరోజు ఎదుర్కొంటున్నారు తెలంగాణలో ప్రజలు కానీ ఓబీసీలు కానీ ఎవరైనా మీరు న్యాయవాది అడగండి ఎవరైనా అడగండి మీరు ఈ ఒక రకమైనటువంటి ఒక తొందరపడి ఎందుకు మీరు తీసుకువచ్చారు ఒక పది పదిహేను రోజులు కావచ్చు మూడు నెలలు పూర్తిగా అవుతుండే కదా ఈరోజు నేను వాదనలు నిన్న ఇవాళ పూర్తిగా వాదన నిన్నా నేను ఆన్లైన్లో ఆ ఆన్లైన్లో అయిపోయిన వాదనలో ఇదే వచ్చింది మీరు ఎందుకు వెయిట్ చేయట్లేదు ఎందుకు తొందరపడుతున్నారని చెప్పేసి దానికి సమాధానం లేదు ఇది ఈ యొక్క ప్రభుత్వం తీరు ప్రతిదీ కూడా రాజకీయ కోణంతో ఆలోచిస్తూ ఉన్నారు ఈరోజు ఎంత నష్టం జరిగింది ఒక సమా సామాజిక వర్గానికి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి ఎందుకంటే బీజేపీ అడ్డుకుంటుంది రాష్ట్ర అధ్యక్షుడు అడ్డుకుంటున్నాడు వాళ్ళు అడ్డుకుంటున్నారు వీళ్ళు అడ్డుకుంటున్నారు పేర్లు మాత్రం తీయటమే కానీ అసలు మీరు అక్కడ మైండ్ అప్లై చేశారా మీరు పని చేసి పెట్టుకుని పనిచేశారా వాస్తవంగా తెలుగులో మాట్లాడాలంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది మిత్రా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉంది మీరు సుప్రీంకోర్టు అయినా పోతారా ఎక్కడ పోతారా దీంట్లో ఉన్నటువంటి ఒక లీగల్ లిచుకులు మీరు ఎందుకంటే మీరు చెప్పారు ప్రామిస్ చేశారు కామారెడ్డిలో బీసీ డిక్లరేషను మీరు చేశారు ఇది మీ బాధ్యత ఈ రకమైనటువంటి ఒక ఏదైతే పరిస్థితి వచ్చో దాన్ని ఆ అడ్డుని తొలగించే బాధ్యత మీది కానీ ఇప్పుడు మీరు చేసింది మొత్తము బిల్ తెచ్చింది మీరు డిక్లరేషన్ తెచ్చింది మీరు ఆర్డినెన్స్ తెచ్చింది మీరు సవరణ తెచ్చింది మీరు చివరికి మా మీద దోషి బ్రేమ్ చేస్తారా కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని నేను చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రకమైన రాజకీయాలు చేయకండి ప్రజలతోని చిత్తశుద్ధితో మీరు రాజకీయాలు చేయాలి అంతేగాని అప్నట్ అది బీసీస్ ఉండాలి కానీ వాళ్ళతోని రాజకీయాలు చేయకూడదని చెప్పేసి కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఒక పూర్తిగా కోర్టులో జరిగినటువంటి ఒక నిర్ణయానికి ఆ ఫలితానికి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ ఆర్ కృష్ణ గారు మా ఎంపీ కాదా సహకారం మా రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు అసెంబ్లీలో బిల్లు సపోర్ట్ చేసినాం ఆర్డినెన్స్ సపోర్ట్ చేసినాం సవరణ సపోర్ట్ చేసినాం ఇంకేం కావాలి లీ లీగల్ గా సహకారం మేం అండి భలే ఉన్నారు మా ఇంప్లీట్ చేసినాం కదా మేము అవునండి ఈవెన్ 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 కోర్టులో కూడా మా మధ్యప్రదేశ్లో యాభై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సుప్రీం కోర్టులో కొట్లాడుతున్నది ఈ రోజు కొట్లాడుతున్నది ఈ రోజు ఉంది పోస్టింగ్ ఉంది ఇవాళ ఈ రోజే ఉన్నది సుప్రీంకోర్టులో మీకు కావాలంటే కేసు వివరాలు ఇస్తాను ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ రోజు మధ్యప్రదేశ్ రిజర్వేషన్ ఇస్తే అక్కడ కూడా హైకోర్టు ఇదే విధంగా స్టే అనే రకమైనటువంటి ఒక చేస్తే దాన్ని సుప్రీంకోర్టు ట్రాన్స్ఫర్ అయింది సుప్రీంకోర్టులో దాని మీద మధ్యప్రదేశ్ ప్రభుత్వం అది ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మాకు కావాలని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టులో వాదిస్తూ ఉన్నారు దాని మీద కాబట్టి మేము செதா <mix> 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 <mix>